అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మనం ముత్యాల దండ ఎలా మేకింగ్ చేసుకోవాలి అనేది అయితే వీడియోలో చూపిస్తానండి. నేను ఇవి ముత్యాలు తరంబ్రాల నుంచి వేరు చేసిన ముత్యాలు అన్నమాట. నా దగ్గర ఉన్న ముత్యాలన్నిటినీ కూడా ఒక దండలాగా గుచ్చి చూపిస్తానండి. ఇది అంతకుముందు గుచ్చిన దండ అన్నమాట. ఇప్పుడు మనకి ముత్యాల దండ గుచ్చటానికి ఇలాంటి ఒక సిల్క్ థ్రెడ్ అయితే కావాలండి. దీన్ని వచ్చేసి మనము అంటే ఏ పూసలైనా కానీ మేకింగ్ చేసుకునే థ్రెడ్ అస్సలు తెగదండి. ఇది మనం కట్ చేయాల్సి ఉంటుంది. ముడి వేసినా కూడా ఆగదు, కాల్చాల్సి ఉంటుంది అనమాట. అంత గట్టిగా ఉండే థ్రెడ్ అనమాట. ఇది నేను తీసుకొని 10 ఇయర్స్ అవుతుందండి. కాకపోతే నేను ప్రతి దండ కూడా ఇదే థ్రెడ్ తోటి మేకింగ్ చేస్తానన్నమాట. అలానే ఇప్పుడు ఈ దండనైతే నేను కుచ్చి ఒక 5 ఇయర్స్ అయితే అవుతుందండి. 2 స్టెప్స్ తీసుకొని కుచ్చానమాట. 5 ఇయర్స్ బ్యాక్ ముత్యాలండి ఇవి. ఇప్పుడు వచ్చేసి ఇవి రీసెంట్గా మనకి వచ్చిన ముత్యాలన్నమాట. ఈ ముత్యాలకి ఈ ముత్యాలకి కొంచెం వేరియేషన్ అయితే ఉందండి. ఈ ముత్యాలు కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయి. కానీ మనకి రాముల వారి ముత్యాలు అనేవి చాలా అంటే చాలా అండి. మనకి పెద్ద ముత్యాల చిన్న ముత్యాల అని కాదండి, క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉంటాయన్నమాట. మనకి కొన్నా కూడా ఇంత మంచి ముత్యాలైతే అస్సలు దొరకవండి. నేనైతే పక్కాగా నమ్ముతానన్నమాట. ఎందుకు అంటే నేను ఇంతకు ముందు కొన్ని అంటే నాకు రైస్ ముత్యాలంటే చాలా ఇష్టం అండి. అంటే రైస్ ముత్యాలంటే చిన్న ముత్యాలు అన్నమాట. అవి కూడా చూపిస్తాను నేను. ఆ ముత్యాలు కొనినెయ్యి. ఇవి వచ్చేసి రాముల వారి ముత్యాలు అనమాట. అంటే రాముల వారి కళ్యాణంలో యూజ్ చేసిన ముత్యాల తరంబ్రాల్లో వచ్చిన ముత్యాలన్నమాట. ఇప్పుడు దీన్ని నేను మేక్ చేసి చూపిస్తాను. మనకి మేక్ చేసేటప్పుడు ఒక విషయం చెప్తానండి. ఇలా హుక్స్ అయినా పెట్టుకోవచ్చండి, ఇలా హుక్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఫిష్ హుక్ అయినా పెట్టుకోవచ్చు. ఇందులో మనకి గోల్డ్ సిల్వర్ ఉంటుందండి. కాకపోతే నేనైతే సిల్వరే తీసుకుంటున్నాను. సిల్వర్ అయితే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఎప్పటికీ అలాగే ఉంటుంది కాబట్టి నేను ఈ ఫిష్ హుక్ అనేది తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి జంప్ రింగ్ కూడా కావాలండి మనకి. ఒక జంప్ రింగ్ అయితే తీసుకుంటున్నాను. ఇది jump ring and fish hook అన్నమాట. ఇలా నేను ఇవి రెండు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్ అండి. థ్రెడ్ 2 స్టెప్స్ తీసుకుంటున్నాను. మనకి ఎంత దండ అవుతుంది అనేది మనకి కరెక్ట్గా తెలియదు కాబట్టి కొంచెం థ్రెడ్ అనేది ఎక్కువగానే 2 స్టెప్స్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ వరకు అయితే కట్ చేసుకోవాలి.
మనకి ముత్యాలు సూదికి కూడా ఎక్కవండి, ఎందుకంటే నేను ప్రతిసారి ట్రై చేస్తాను, కానీ సూది ఎక్కే అంత, అదే దారం ఎక్కే అంత సూది కూడా ఉంటుందండి. కాకపోతే ఇప్పుడు నా దగ్గర లేదు, ఇంతకు ముందు ఉండేది పోయిందనమాట. ఇప్పుడు చేతితోటే ఎక్కిస్తాను. చూడండి, ఇలా రెండు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇది చిన్న టిప్ అండి. మనము ఈ ఫ్యాబ్రిక్ గ్లూ కానివ్వండి, లేదు అంటే నెయిల్ పాలిష్ అయినా కానివ్వండి, మనము కొంచెము దీనికి అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా కాస్త ఇవి రెండు కూడా మంచిగా సమానంగా అంటుకోవాలండి. కొంచెం బారుగానే అంటించుకోండి. ఇది టిప్ అండి, మీకు యూజ్ అయితే యూజ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఏదైనా మేకింగ్ చేయాలి అంటే ఇలానే చేస్తానన్నమాట. రెండింటిని జాయింట్ చేసేసి అలా మనకి త్వరగా ఎక్కుతాయండి. పూసలు ఎక్కటం కూడా ఇబ్బంది అనేది ఉండదన్నమాట. చక్కగా ఇలా మనము ఎక్కించేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవి కొంచెం గట్టి పడేలోపు ఇంకొకటి చెప్తానండి. మనము ఫిష్ హుక్ను అనేది ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఈ ఫిష్ హుక్ను అనేది ఈ రెండింటి మధ్యలో నుంచి తీసుకోవాలి. తీసుకొని ఈ చివరి వరకు వెళ్ళిన తర్వాత ఇందులో నుంచి మనం రానియాలన్నమాట. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులో నుంచి రానివ్వాలి. ఇందులో నుంచి రానిచ్చేసి ఇప్పుడు దీన్ని ఇలా ఇలా దీన్ని ముడి వేసుకోవాలి. ఇంతేనండి. మనము కొంచెము డబల్గా కూడా డబలు త్రిబులు అలా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మళ్ళీ కొంచెం నేను ఆరకుండానే చేస్తున్నా కాబట్టి అదనేది విచ్చుకుపోయినట్లు అవుతుందండి. నేను మళ్ళీ అది అంటించుకుంటాను. మళ్ళీ ఇంకొకసారి ఇందులో నుంచి తీయాలి. రెండు కూడా తీసి ఇంకొకసారి ఇందులో నుంచి రానియ్యాలి. ఇలా ఇందులో నుంచి రానిచ్చేసి ఇలా చూడండి, ఇంకొకసారి ఇంకొక ముడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫైనల్గా ఇంకొక ముడి వేసుకోవాలి. ఇటు ఇలా మనము ఏదైనా ఒక సూది తీసుకుంటే దగ్గరకని ముడి వస్తుందండి. చూడండి, ఇలా ఇలా దగ్గరకని సూది పెట్టేసి ఇలా అంటే మనకి నాట్ అనేది దగ్గరికి పడుతుంది అన్నమాట. ఇలా ఇలా ఒక 2 ముళ్ళు వేసుకోవాలి. దీనికి ఒక 2 ముళ్ళు వేయాలి, దీనికి ఒక 2 ముళ్ళు వేయాలండి. మనకి ఇప్పుడు ఇది కాస్త గ్లూ పెట్టిన తర్వాత ఆరిపోయిందండి. ఒక 5 మినిట్స్ అట్లా ఆరనిచ్చిన తర్వాత ఇలా రెండు కూడా ఇలా జాయింట్గా ఉండాలి. ఇప్పుడు మనము ముత్యము ఒక్కొక్కటి తీసుకొని ఇలా ఎక్కించేసుకోవాలి. సులభంగా ఎక్కుతాయి అన్నమాట, ఈజీగా ఎక్కుతాయండి. ఈ టిప్ అయితే మీకు నచ్చితే మీరు కూడా పాటించండి. ఈజీగా మనకి ముత్యాలు ఎక్కుతాయి అన్నమాట. ఇలా 2 స్టెప్స్ థ్రెడ్ తీసుకున్నాను, ఇలా ఎక్కించుకుంటున్నాను నేను. రాముల వారి ముత్యాలండి ఇవి, మనకి ముత్యాల తలంబ్రాల్లో వచ్చిన ముత్యాలు అన్నమాట. నేను ఎలా వేరు చేశాను అనేది ఆ వీడియోలో మొత్తం ప్యాక్ అన్నీ ఓపెన్ చేసి చూపించానండి. ఇప్పుడు వాటిని రాముల వారి కళ్యాణంలో ముత్యాల తలంబ్రాల్లో వచ్చిన ముత్యాలు అన్నమాట. ఇప్పుడు నేను ఇలా ఎక్కించుకుంటున్నాను. ఇలా మనము 1 by 1 సులభంగానైతే ఎక్కించేసుకోవచ్చండి. కొన్ని పెద్ద హోల్స్ ఉంటాయి, కొన్నేమో బాగా చిన్న హోల్స్ ఉంటాయండి. అవి అయితే ఎక్కటము ఒక్క స్టెప్ కూడా ఒక్క థ్రెడ్ అయినా కానీ ఎక్కదన్నమాట, అంత సన్నగా ఉంటాయి. అవి చూసి మనం ఎక్కించుకోవాలి. అలా ఉన్నాయి మనం తీసుకెళ్ళి మళ్ళీ ఒకసారి హోల్స్ కొంచెం పెద్దవి చేయొచ్చండి. ఆ కంసుల వాళ్ళ దగ్గరికి, గోల్డ్ షాప్ దగ్గరికి తీసుకెళ్తే, అంటే వాటికి సంబంధించిన తయారు చేసే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళైతే మనకి హోల్స్ అనేవి కొంచెం పెద్దవి చేసి ఇస్తారనమాట. ఇలా ఎక్కించుకోవాలన్నమాట. అన్నీ 1 by 1 ఇంక ఇలా ఎక్కించేసుకోవడమే. నేను జాయింట్ చేసుకున్నా కదా, లాస్ట్ ఫిష్ హుక్ ఉంది కదా, ఆ హుక్ దగ్గరికి ఇలా అనుకుంటూ అన్నీ 1 by 1 ఎక్కించేసుకోవాలన్నమాట. మనము ఇలా థ్రెడ్కే కాదండి, మనకి వచ్చేసి గేర్ వైర్ అనేది ఉంటుంది. మనకి ఇందులో గోల్డ్ ఉంటుంది, మనకి సిల్వర్ ఉంటుంది అనమాట. నేను వచ్చేసి సిల్వర్దే గేర్ వైర్ తీసుకుంటున్నాను. ఈ గేర్ వైర్ అనేది కూడా మనము ఈ ముత్యాలు అనేవి మేక్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఇలా ఫిష్ హుక్ అయితే తీసుకోవాలి. ఫిష్ హుక్ తీసుకొని ఫస్ట్ అయితే ఫిష్ హుక్ అండి, ఒక ఫిష్ హుక్ తీసుకోవాలి. తర్వాత మనము ఇలా ఒక జంప్ రింగ్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి గోల్డ్ బీడ్స్ ఉంటాయన్నమాట. ఇవి మనము ఫస్ట్ ఇది ఎక్కించేసుకొని ఇది మనకి ప్రెస్ చేసుకోవడానికి కావాలండి. ఇవి రెండు ఎక్కిచ్చేసుకోవాలన్నమాట. రెండు ఎక్కిచ్చేసుకొని మనము ఈ ఫిష్ హుక్ను అనేది దగ్గర నుంచి చూపిస్తానండి. ఈ ఫిష్ హుక్ను అనేది దీనికి జాయింట్ చేసుకోవాలి. చేసుకొని మీరు గోల్డ్ తీసుకుంటారా సిల్వర్ తీసుకుంటారా అది మీ ఇష్టం అండి, ఏదైనా తీసుకోవచ్చు. ఇలా నేనైతే సిల్వరే తీసుకుంటున్నాను. మనము ఇంతవరకే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఏమి బయటికి రాకుండా చక్కగా వీటిని ఇక్కడ కనుక్కొని వీటిని మనము ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫస్ట్ ఉన్నది ఉంది కదా, దీన్ని మనం ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఇంకా అసలు ఇది మనకు కదలదన్నమాట, ఊడను కూడా ఊడదండి అస్సలు. ఇలా ఇప్పుడు మనకి ఇది అనేది అస్సలు ఇంకా కదలదన్నమాట. ఇప్పుడు మనకి నెక్కి ఎంత కావాలో చూసి అంత గేర్ వైర్ని అనేది కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడికి తీసుకుంటున్నానండి, ఇక్కడ కట్ చేసుకోవాలి. మనము ఇప్పుడు ఈ థ్రెడ్కి ఎక్కించుకున్నట్లే సేమ్ గేర్ వైర్ కూడా అలాగే 1 by 1 ఎక్కించేసుకోవడమేనండి. మనకి చాలా సులభంగానైతే ఎక్కిద్ది అనమాట ఈ గేర్ వైర్కి అనేది. చూడండి, ఇవి మనకి ఎంత సన్న హోల్ అయినా కానీ ఈజీగా మనకి ఎక్కిద్దన్నమాట. ఒకవేళ మీరు అలా ఎక్కించుకోలేకపోతే ఇలా మనము గేర్ వైర్కి ఇలా ఎక్కించేసుకోవచ్చు అనమాట. ఫాస్ట్గా కూడా అయిపోతుందండి త్వరగా. మనము 15 నిమిషాల్లో ఈ దండనైతే రెడీ చేయొచ్చు అనమాట. ఎంత చిన్న హోల్ ఉన్నా మీకు ఎక్కిపోతుంది, ఎక్కుతుంది. మీకు ఎప్పటికి కూడా నీట్గా మంచిగా ఉంటుందన్నమాట. దండ అనేది అస్సలు పాడవ్వదండి. మనకి మళ్ళీ థ్రెడ్ మార్చుకోవాలి అనుకున్నప్పుడు తప్ప ఇంకా అసలు ఇది ఊడను కూడా ఊడదన్నమాట. ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. మీరు గోల్డ్ గేర్ వైర్ తీసుకున్నా పర్వాలేదు, మీరు సిల్వర్ తీసుకున్నా పర్వాలేదు. ఇలా హోల్ చూసి ఎక్కించేసుకోవడమే. చూడండి, ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. మనకి ఇలా ఉంటుంది. ఇలా ఇక 1 by 1 ఎక్కించేసుకోవడమే. మీరు ఎన్నైనా ఎక్కించుకోవచ్చండి, ఫాస్ట్గా అయిపోతుంది, నీట్గా కూడా ఉంటుందన్నమాట.
నేను ఇంజిబుల్ చైన్స్ కూడా చాలా మేక్ చేసి చూపించానండి నా ఛానల్లోనైతే. చాలా మేకింగ్ వీడియోస్ అయితే ఉంటాయి. ఇంజిబుల్ చైన్స్ కూడా మనం నెంబర్ ఆఫ్ మోడల్స్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఆ థ్రెడ్ కంటే ఇది గేర్ వైర్ అయితే తెగుతుంది అనేది కూడా ఏముండదండి. ఒక గేర్ వైర్ తీసుకుంటే సరిపోతుంది. నాకు ఒక గేర్ వైర్ వచ్చేసి అంటే రెండు కలిపి తీసుకున్నాను నేను, గోల్డ్ సిల్వరు కలిపి తీసుకున్నాను. నాకు రెండు కలిపి 190 అయితే పడిందండి, 190 రూపాయలు అయితే పడింది. విడిగా ఒక్కొక్కటి కూడా తీసుకోవచ్చండి, 110 ఏమో ఉంటుంది, అలా కూడా తీసుకోవచ్చు. ఇలా మనము ఏవైనా అప్పటికప్పుడు ఇలా మేకింగ్ చేసుకోవచ్చు అన్నమాట. థ్రెడ్కి ఎక్కించుకోవటము ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళు ఇలా ఈజీగా త్వరగా ఫాస్ట్గా ఎక్కించేసుకోవచ్చు అన్నమాట గేర్ వైర్ తోటి. థ్రెడ్ తోటి ఎలా ఎక్కించుకోవచ్చు అనేది చూపించాను. ఇప్పుడు గేర్ వైర్ కూడా ఎలా ఎక్కించుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. ఇలా మన ముత్యాలే కాదనమాట, మనము ఎన్ని రకాల బీడ్స్ అయినా ఎక్కించుకోవచ్చు అనమాట. చాలా సన్న హోల్స్ ఉండే ఉంటాయి కదా, అవి కూడా మనము ఈజీగా ఈ గేర్ వైర్ అనేది ఈజీగా ఎక్కిపోతుంది అనమాట. అలాగే కాదండి, మనకి కట్టు తీగ కూడా ఉంటుందన్నమాట. అది కూడా నా దగ్గర ఉంది, చూపిస్తాను. దానికి కూడా ఎక్కించుకోవచ్చు కూడా ఉంటుందన్నమాట. సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది. గోల్డ్ కట్టు తీగ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది. దీంతో కూడా మేక్ చేసుకోవచ్చు మనం. ఇలా రెండు రకాల కట్టు తీగలు సిల్వరు గోల్డ్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇదైతే గేర్ వైర్కే చూపిస్తున్నానండి. ఇంకా ఫైనల్గానైతే అయిపోయిందండి. ఇంకా లాస్ట్ పూస అనమాట. ఇలా మనము ఫాస్ట్గా గేర్ వైర్కి కూడా ఎక్కించేసుకోవచ్చండి. అసలు చాలా బాగుంది, మంచిగా సరిపోనుందండి. లాకెట్ వేసుకున్నా ఏం వేసుకున్నా కానీ సరిపోను, మంచిగా మన నెక్కి ఎంత అయితే కావాలో అంత వచ్చిందండి. చాలా బాగుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఇక్కడ మనం ఫిష్కు జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము ఈ జంప్ రింగ్ అనేది ఎలా యాడ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ మళ్ళీ రెండు గోల్డ్ బీడ్స్ని అయితే పెట్టుకోవాలండి. అవి ఎక్కించుకున్న తర్వాతనే ఈ జంప్ రింగ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ పూసల్ని ఎక్కించేసుకుందాం. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
ఇలా ఈ 2 బీడ్స్ని అయితే ఎక్కించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ జంప్ రింగ్ని ఎక్కించేసుకోవాలి. ఇలా మనకి ఎంత కావాలో అంతే చూసుకొని ఎక్కించేసుకోవాలి. తర్వాత వీటిని ఎక్కించేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఇలా మనము లాగేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇక్కడికి నీట్గా దీన్ని కట్ చేసుకోవాలి. ఇంతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఇలా ప్రెస్ చేసుకుంటే ఇంకా అసలు మనకి గేర్ వైర్ అనేది ఇంకా ఊడి బయటికి రాదనమాట. చాలా స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఇలా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. గేర్ వైర్కి కూడా మనము ఈ ముత్యాలు అనేవి ఎక్కించుకొని మేక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది ఫైనల్ లుక్. తర్వాత మనం వచ్చేసి ఇంక ఇలా పెట్టేసుకోవడం, లాకెట్స్ కానీ ఏమున్నా కూడా వాటికి ఈజీగా మనం పెట్టేసుకొని వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఉంటుంది. ఇదేమో అంతకుముందు థ్రెడ్దండి, ఇవి కూడా రాముల వారి ముత్యాలే. ఇప్పుడేమో ఇదన్నమాట, ఇది గేర్ వైర్కి ఎక్కించుకుంది. థ్రెడ్కి ఎలా ఎక్కించుకోవాలి అనేది చూపించాను. నెక్స్ట్ వచ్చేసి మనకి గేర్ వైర్కి ఎలా ఎక్కించుకోవాలి అనేది కూడా చూపించానండి. మనము ఈజీగా ఎక్కించుకోవచ్చు అన్నమాట. ఇవి ఫైనల్గా రాముల వారి ముత్యాలండి. నాకైతే ఇన్ని వచ్చాయి అన్నమాట. ఇదొక దండ, ఇదొక దండ, ఇందులో ఒక దండేమో మా అక్కయ్యకి ఇచ్చేస్తానండి, ఒకటైతే నేను ఉంచుకుంటాను. రెండు కూడా చూశారు కదా. అసలు ముత్యాలు రాములవారి కళ్యాణంలో వచ్చే ముత్యాలు అనేవి చాలా క్వాలిటీ ఉంటాయండి. ఇప్పుడంటే ఇవి కొత్తవి కాబట్టి మనకి ఇలా కొంచెం కుంకుమ, పసుపు, ఇవి గంధము, మనకి నెయ్యి అన్నీ అంటేసి ఇలా ఉందన్నమాట. ఇక నేను పట్టుకుంటే కూడా నా చేతులు కూడా చూడండి, కానీ స్మెల్ మాత్రము ఎప్పటికీ ఇలా ఉంటే నేనైతే వీటిని కడగనండి. అవే మెల్లిగా మెల్లిగా మనం వేసుకోంగా వేసుకోంగా ఇలా ప్యూర్ వైట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా రెండు దండలండి. ఇవి అంతకుముందు 5 ఇయర్స్ బ్యాక్ది, ఇప్పుడు ఇది ఇయర్ది అనమాట. ముత్యాలైతే చాలా పెద్దగా ఉన్నాయి. ఈసారి వచ్చిన ముత్యాలు చాలా పెద్దగా ఉన్నాయండి. అంతకుముందు కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి వచ్చాయి. ఇవి మాత్రం ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
అంతకుముందు వచ్చిన 5 ఇయర్స్ బ్యాక్ ముత్యాలేమో కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి వచ్చాయి కదా. ఈ ఇయర్ వచ్చిన ముత్యాలన్నీ కూడా పెద్దగే ఉన్నాయన్నమాట. పెద్దగాను చాలా క్వాలిటీ, అంటే క్వాలిటీ పరంగా ఎప్పుడూ నెంబర్ 1 క్వాలిటీనే ఉంటుందండి. క్వాలిటీలో ఎలాంటి ఇది ఉండదన్నమాట. క్వాలిటీ పరంగా ఇవి కానీ ఇవి కానీ అన్నీ కూడా మంచి ముత్యాలు, మంచి ఒరిజినల్ ముత్యాలు అన్నమాట. మనకి అసలు క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయి. ముత్యాలు అనేవి ఒకసారి పెద్దవి చిన్నవి వస్తాయి కదా, అలా నాకు ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఏమో కొంచెం పెద్దవి చిన్నవి కలిపి ఇలా గుచ్చాను. ఇయర్ ఓన్లీ ఇయర్ ముత్యాలే అన్నమాట ఇవి. ఇవి ఒక 50 ముత్యాల దాకా వచ్చాయి. ఇవి మాత్రము అన్నీ పెద్దవే, అన్నీ ఒకేలాగున్నాయి చూడండి, సమానంగా ఉన్నాయన్నమాట. రెండు దండలు కలిపితే ఇదొక దండ, ఇదొక దండ. దీని మీద ఇది కొంచెము పెద్దగా ఉందండి, అంతేం లేదు. ఇది థ్రెడ్ ఉండటం వల్ల అలా ఉంది మీకు, ఇదేమో గేర్ వైర్ వల్ల అలా ఉంది. కొంచెం వేరియేషన్ అయితే ఉందండి దానికి దీనికి. లాకెట్ వేసుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, అలా వేసుకున్న బాగానే ఉంటుంది. చూసారు కదా మేకింగ్ ఎలా చేసుకోవాలనేది వీడియోలోనైతే చూపించానండి. వీడియో లెంత్ ఎక్కువైనా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు థ్రెడ్కి ఎలా ఎక్కుతుంది, థ్రెడ్కి ఎలా ఎక్కించుకోవాలనే టిప్, నెక్స్ట్ వచ్చేసి గేర్ వైర్కి ఎలా ఎక్కించుకుంటే ఎలా ఉంటుంది అనేది అయితే వీడియోలో చూపించాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.